మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, Nara Ghosha, నరదృష్టి, శత్రుభయం ప్రధానంగా ఈ సమస్యలతో ఎక్కువ మంది బాధపడుతున్నారు. దీనిలో Thula Rasi వాళ్ళు కూడా అధికంగా ఉన్నారు చాలామంది. సో ఈ ప్రభావాలన్నీ తగ్గటానికి జీవితంలో ఎప్పుడు చేసుకున్నా కూడా ఫలించేలాగా అద్భుతమైన రెమెడీ ఒకటి తెలియజేయండి మనకి.
ఖచ్చితంగా ముందు మన ప్రేక్షకులకి ఏంటంటే కనుక మన ప్రేక్షకులకు తెలియజేస్తుంది ఏంటంటే Thula Rasi ద్వాదశ రాశుల్లో ఒకటి Thula Rasi. Thula Rasi వారి మీద కూడా శత్రువులు ఉంటారు. Thula Rasi వారికి కూడా గ్రహదోషాలు ఉంటాయి. అసలు శత్రువులు ఎక్కడి నుంచి వస్తారు, ఏం చేస్తే వస్తారు, అసలు శత్రువులు ఎలా ఉంటారు, చూడటానికి ఎలా ఉంటారు, ఏలియన్స్లా ఉంటారా, నవ గ్రహ అనంతరవాసులా ఎలా ఉంటారు, అసలు శత్రువులు ఎక్కడ ఉంటారు, ఏ రకంగా వీరికి బాధిస్తుంటారు చూసినట్టయితే కనుక ముందుగా Thula Rasi వాళ్ళ గురించి గమనించుకోవాలి. వీరి లక్షణాలు ఏముంటే శత్రువులు భయం ఎక్కువ ఉంటుందో గుర్చుకోవాలి. Thula Rasi వారికి అధిపతి వచ్చేసి శుక్రుడు. వీరికి మంచి చేసే గ్రహం అంటే రవి. వీరికి ఇంకా మంచి చేసే అంటే గురువు. వీటితో పాటు శని కూడా వీరికి మంచి చేస్తారు. అందరూ అనుకుంటారు శని మంచి చేయడానికి, శని మంచి చేస్తారు వీరికి. ఈ గ్రహాలు వీరికి మంచి చేస్తాయి. ఇక Thula Rasi కి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే శుక్రునికి అధిపతి ఎవరు అంటే విష్ణుమూర్తి. ఇక్కడ ఒకటి ఒకటి చూడండి, Thula Rasi కి అధిపతి శుక్రుడు, శుక్రుడికి అధిపతి విష్ణుమూర్తి, పార్వతీదేవి విష్ణుమూర్తి, వీళ్ళిద్దరు కూడా Thula Rasi కి అధిపతులు. లక్ష్మీ అమ్మవారు కూడా అధిపతిగా ఉంటుంది. వీరికి పూజించుకోవచ్చు, వీరు ఆరాధించుకోవచ్చు, ఏదైనా సమస్య వస్తే వీరికి చెప్పుకోవచ్చు. ఇకపోతే నవగ్రహాలు అయితే శుక్రుడు. ఇక వీరికి శుక్రుడితో పాటు రవి కూడా వీరు పూజించుకోవచ్చు నవగ్రహాల్లో. ఇక వీరికి Thula Rasi అనగానే మొదటిగా గుర్తొచ్చేది ఏంటంటే ఎక్కువగా మాట్లాడరు, అట్రాక్ట్ చేసే తత్వం ఉంటుంది, చూడటానికి చాలా అందంగా కనిపిస్తారు, అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. కానీ వీరు ఎవరితో ఎక్కువ మాట్లాడరు, పని చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఏదైనా మాట ఇస్తే మాట ఎలా నిలబెట్టుకోవాలి అనేది చూసుకుంటూ వెళ్ళిపోతారు. దాంతోపాటు మాట ఇయ్యరు అసలు. వీరు మాట ఇయ్యరు. ఏదైనా సమస్య ఉందంటే సమస్య తీర్చేసి వెళ్ళిపోతారు, మాట కూడా ఇయ్యరు వీళ్ళు. ఆ సమస్యకు సొల్యూషన్ చూపించి వెళ్ళిపోతారు. అలాంటి వారు వీరు. ఇక ఎదుటి వాళ్ళకి ఎవరికైనా శుభకార్యాలు జరుగుతున్నాయి, ఇక ఎదుటి వాళ్ళకి ఏదైనా సహాయం కావాలి, ఎడ్యుకేషన్ పరంగా సహాయం అంటే వీరి తర్వాత ఎవరేం చేస్తారు? ఎడ్యుకేషన్ పరంగా విదేశాలకు వెళ్ళాలన్నా, సెటిల్ అవ్వాలన్నా, నా వల్ల ఇంకోటి బాగుపడుతున్నాడన్నా వీరు ఆస్తులు కూడా అమ్ముకొని బాగు చేస్తారు. ఏది ఎవరైనా సరే Thula Rasi వారు ఉండి ఎవరికైనా సహాయం కావాలంటే ఎడ్యుకేషన్ సంబంధించిన సహాయం కావాలి, జీవితంలో ఎదగడానికి సహాయం కావాలి, ఈ పని చేసుకుంటే నేను బాగుపడతా అనేటువంటి సహాయం ఎవరికైనా కావాలంటే Thula Rasi ఉండాలి. అడిగితే ఖచ్చితంగా చేస్తారు వాళ్ళు. వేరే వేరే సహాయాలు అయితే చేయరు. ఇంకోటి, లవ్ మ్యారేజ్ చేసుకుంటా, నాకు పెళ్ళైతే జీవితం బాగుపడిద్దంట అని Thula Rasi వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, సహాయం చేస్తారు. వాళ్ళ దగ్గర లేకపోయినా అమ్ముకొని తీసుకొచ్చి చేస్తారు. వాళ్ళ దగ్గర పొలాల గట్టలు ఉంటాయి కదా, అవి అమ్ముకునేస్తారు, అమ్మేసి వాళ్ళని బాగు చేస్తారు అన్నమాట. అది Thula Rasi వాళ్ళ లక్షణం. ఇకపోతే ఎవరికైనా సరే డబ్బు ఇచ్చినా, బంగారం ఇచ్చినా, వస్తువు ఇచ్చినా అడగరు. ఇంకా మొహమాటం వీళ్ళకి. ఎంత మొహమాటం అంటే వీరికి ఆకలి అవుతుంటే అన్నం పెట్టు అని అడగడానికి కూడా మొహమాటం వీరికి, అంత మొహమాటంగా ఉంటారు. కానీ మంచి వ్యక్తులు, గురువుగా ఉంటారు. ఎన్నో రకాల వాటిలో నాలెడ్జ్ ఉంటుంది. వీరు చేసే పనికి కన్నా కూడా వేరే విషయాల్లో ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. ఇక వీరు group one, group two, group three, group four exams రాసిన, బీఈడి రాసిన, లాయర్గా ఉన్నా, ఇంకా ఏదైనా గురువులుగా ఉన్నా కూడా వీరు కొనసాగుతూ ఉంటారు. ఎక్కువగా కాలేజెస్, ఇన్స్టిట్యూట్స్ దాంట్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. ఇక నావీ, మిలిటరీ రంగాల్లో కూడా Thula Rasi వారు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అంటే మంచి వైట్ కాలర్ జాబు అని చెప్పొచ్చు. గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో ఇంకా ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. వీరికి వ్యాపారం కన్నా జాబు చాలా మంచిది. జాబులో ఉత్తీర్ణులుగా మంచి స్థానానికి వెళ్ళేదానికైతే జాబ్ బాగుంటుంది వీరికి. ఇక చేసుకోవాలి అనుకుంటే కనుక చిట్టి, మ్యూచువల్స్, షేర్స్, ఏదైనా పార్ట్నర్షిప్ వ్యాపారాలు, రియల్ ఎస్టేటు ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేసి వాటి మీద వచ్చేటువంటి ఆదాయాల్ని వీరు తింటుంటారు. అంటే ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ స్టార్ట్ చేయటం, లేదా ఒక వెంచరు మొదలుపెట్టేసి దాంట్లో అన్ని ఇళ్ళు కట్టేసి ఎవరికైనా రెంట్లు ఇచ్చుకుంటే ఆ రెంట్ల వల్ల వీరికి ఉత్తీర్ణులు అవుతాయి దానికి. అలాంటి వాటి దాంట్లో వీళ్ళు నిమగ్నమై ఉంటారు. కొత్తగా ఏదో కష్టపడాలి, ఏదో వ్యాపారం చేయాలంటే వీళ్ళు ఉండరు. ఒకవేళ చేయాలి అంటే డ్రై ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా చిన్న స్థాయిలో ఉన్నవారైతే ఇలాంటి వ్యాపారాలకి ఈ రాశి వారికి బాగుంటుంది. ఇకపోతే Thula Rasi. ఈ Thula Rasi వారికి అదృష్టం కూడా పితృదోషాలు వీరికి బాగా ఉంటాయి. పితృదోషాలతో పాటు కలత్ర దోషం ఒకటి వీరికి వస్తుంది. ఎందుకంటే అధిపతి శుక్రుడు కాబట్టి వీరికి కలత్ర దోషం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. పెళ్లి వీరికి త్వరగా అవ్వదు, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాతనే అవుతుంది. చేసుకునే వాళ్ళకి బాల్య వివాహాలు ఉంటాయి. వీళ్ళకి బాల్య వివాహాలు ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. పంతొమ్మిది ఇరవై ఏళ్ళకి పెళ్ళి అయిపోతూ ఉంటుంది. అలా కాలేదు అంటే కనుక ఖచ్చితంగా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాతనే వీరికి పెళ్లి యోగం ఉంటుంది. ఇక ఇరవై రెండు సంవత్సరాలు దాటేదాకా వీరికి జీవితంలో ఎదుగుదల ఉండదు, ఏదోటి చేసుకుంటూ ఉంటుంటారు. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత కొంచెం నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది, మనం కూడా బ్రతకాలి, నేను బ్రతికితే కదా ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి అనే ఆలోచన వీరికి కలిగిద్ది. ఇకపోతే వీరికి ఉన్నతమైనటువంటి కుటుంబాల్లో పుడతారు. వీరు మంచి పేరు ప్రఖ్యాత కాంచినటువంటి కుటుంబాల్లోనే ఉంటారు. ఇక వీరు పొలిటికల్ రంగంలో కానీ ఎక్కువ రాణిస్తూ ఉంటారు. సినీ రంగాల్లో కూడా అక్కడక్కడ కనపడుతూ ఉంటారు. ఇక వీరికి ఎట్లా ఉంటారంటే వెనక డైరెక్టర్ కనపడరు, తెర మీద ఉండేటువంటి ఆ హీరో హీరోయిన్ కనిపిస్తూ ఉంటారు. కాకపోతే వీరి డైరెక్టర్ ప్లేస్ బయటికి కనపడరు. వీరి ఆలోచన మొత్తం తెర మీద ఉంచుతారు తప్పితే తెర మీద కనపడరు వీరు. కాబట్టి వీరు ఆ స్థాయిలో ఉంటారు. తెర వెనక ఏదైనా సరే వీరు చేస్తారు. స్టాటిస్టిక్స్లో బాగుంటుంది. వీరు వైద్యపరంగా వైద్య రంగంలో కూడా రాణిస్తారు. ఈ రంగాల్లో రాణిస్తుంటారు. ఇంత మంచివారు ఇన్ని రంగాల్లో రాణిస్తారు, ఎదుటి వాళ్ళు సహాయం చేయగలుగుతారు. మరి శత్రు భయం ఎందుకు ఉండదు? ఖచ్చితంగా ఉంటుంది. మంచి చేస్తే ప్రతి ఒక్కరికి శత్రు భయం ఉంటుంది. కాబట్టి ఈ Thula Rasi లో పుట్టినటువంటి స్త్రీలు అయితే కనుక హాస్పిటల్స్, డయాగ్నోస్టిక్స్, మెడికల్ షాప్స్, నర్సులు, డాక్టర్స్గా అయితే బాగా రాణిస్తారు, ప్రయత్నం చేయొచ్చు. ఇక వారికి అన్ని రంగాల రంగాల్లో బాగుంటుంది. పెళ్ళి అయితే మాత్రం ఇరవై రెండు సంవత్సరాలు చేసుకోవాలి, లేదంటే ఇరవై ఏడు వరకు ఆగాల్సిందే. మధ్యలో చేసుకుంటే పెద్దగా నిలబడవు ఆ పెళ్ళిళ్ళు. ఎక్కువగా వీళ్ళలో రెండో పెళ్ళిలో రెండో పెళ్లి మాత్రమైతే ఉంటుంది ఎక్కువ శాతం Thula Rasi కాబట్టి. ఇక ఇంకా మనం గమనించుకున్నట్టయితే కనుక వీరికి ప్రేమ, అనురాగం, ఆప్యాయత, నమ్మకము, బాధ్యత ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. ఇవి Thula Rasi వాళ్ళు నమ్మొచ్చు, ఇబ్బంది ఏం లేదు ఆ విషయాల్లో అయితే. ఇక వీరికి ముఖ్యంగా శత్రు భయం, శత్రుపీడ ఇవన్నీ వస్తాయి. ఇంత మంచి చేస్తారు కాబట్టి మన చుట్టూతూ ఉండేవారే మనకు శత్రువులు. కాబట్టి మనకేదన్నా చెడు క్రియలు కూడా చేయించేటువంటి క్రియ ప్రక్రియలు లేవా అని చెప్పలేం. కాబట్టి వీరితో పక్కనుండే వారితో జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరికి ఉన్నదల్లా దానం చేస్తుంటారు కాబట్టి అట్లానే మనకి కట్టపలా వెనక నుంచి పొడిచిపోతుంటారు పక్కన ఉండేటువంటి శత్రువులు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే ఎలాంటి ఇబ్బందులు పెడతారంటే డబ్బులు తీసుకొని ఇవ్వకపోవటం, వీరికి అవసరానికి ఆదుకోకపోవటం, వీరి పని వీరితో పని చేయించుకొని వారిని బయట వేయటం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. మోసం చేయటం, పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో డబ్బులు తీసుకొని మోసం చేయటం ఇలాంటివి జరుగుతుంది. కాబట్టి కొంచెం ఆచిచూచి ముందు అడుగు వేయాలి.
దశ అంతర్దశ అంటూ ఉంటారు, ఎటువంటి దశలు కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి?
ఖచ్చితంగా వీరికి శుక్రుని యొక్క దశ బాగా కలిసి వస్తుంది, బుధుని యొక్క దశ బాగా కలిసి వస్తుంది. దాంతోపాటు ఇక కేతు దశ కూడా వీరికి అద్భుతం కలిసి వస్తుంది అని చెప్పొచ్చు. ఇక చంద్రుడి దశ అయితే దశాంత దశ, చంద్రుడి దశ అయితే వీరికి ఇంకా అద్భుతం బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇకపోతే వీరు ఎవరైతే ఉన్నారో వీరికి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వారికి కొంత వయసులోనే, అంటే చిన్న వయసులోనే కొంచెం ఒకళ్ళు దూరం అయ్యేలా కనిపిస్తుంది. పూర్తిగా కాకుండా కొంచెం తల్లిదండ్రులకు దూరంగా బతికేటువంటిది అయితే కనిపిస్తుంది. కొంతమందిలోనే ఉంటుంది, అది అందరికైతే ఉండదు. పుట్టుకంతోనే వీరికి ఏదైనా స్వాతి నక్షత్రంలో పుట్టిన వారికైతే ఆ యోగం అయితే కనిపిస్తూ ఉంది కొంచెం. అది ప్రికాషన్స్ ఉంటాయి. పుట్టగానే కనుక దోషాలు తీర్చుకున్నట్టయితే అది కూడా వీరికి ఉండదు, అదొకటి ఉంటుంది. ఇక ఈ Thula Rasi వారు ఎదిగదానికి చెప్పున్నాం కాబట్టి వీరికి ముఖ్యంగా ఈ శత్రువులు, ఈ శత్రు భయం జాతకంలో ఉండదు. ఈ శత్రు భయం ఎక్కడ కనిపిస్తుంది అంటే మన ఎదుగుదల, మనం ఎదుగుతుంటే ఓర్చుకులేని తత్వం, వ్యసనం, కుళ్ళు, రంది, కుతంత్రం, ఇక ఇలాంటివన్నీ ఎదుటి వాళ్ళకు ఉండి వీరు బాగుపడకూడదు అని చెప్పేసి అని ఎక్కడైతే ఎవరి చేతైనా చెడు క్రియలు చేయించవచ్చు. అవి హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, మందు పెట్టడం, అష్టదిబ్బంధన, బాగలముఖి, భానుమతి ఇలాంటి యక్షిణి విద్యలతో ఏదో రకంగా చేపించి వీరికి అష్టదిబ్బంధన ఏర్పడేలా చేపిస్తారు. అప్పుడు భార్య భర్తలు దూరం అవుతూ ఉంటారు, పిల్లలు పెద్దలు దూరం అవుతూ ఉంటారు, తల్లిదండ్రులు దూరం అవుతూ ఉంటారు, ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఏ పని చేద్దాం ముందుకు వెళ్ళదు, ఇలాంటి ఈ విఘ్నాలు వస్తాయి. ఇవన్నీ జాతకంలో ఉండవు. ఇక వారికి బుద్ధులు గుణాలు వేరు, జాతకాలు వేరు, దశాంతశలు వేరు, ఇక చెడు క్రియలు వేరు. ఇవన్నీ కొనకొచ్చుకునేవి అనమాట, మంచితనంతో కొనకొచ్చుకునే ఇవన్నీ పోగొట్టుకోవాలి. ఈ పోగొట్టుకుంటేనే జీవితంలో ఎదగదానికి ముందుకుంటుంది. కాబట్టి ఈ యొక్క Thula Rasi వారు ఖచ్చితంగా ఇలాంటి చెడు వ్యసనాల నుంచి బయటపడాలి. అంటే ఏదైనా గురువు దగ్గరికి సంప్రదిస్తే, నాలాంటి వాళ్ళ దగ్గర సంప్రదిస్తే ఖచ్చితంగా వాటికి పరిష్కార మార్గం అనేది చూపించబడుతుంది. కాబట్టి ఆ విధంగా వీరు ముందుకు వెళ్ళాలి, లేదంటే కనుక ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇక ఈ ప్రభావాలన్నీ తగ్గించుకోవడానికి వీళ్ళకి శాశ్వత పరిష్కారం అంటే ఏం చెప్తారు? ఈ Nara Ghosha, Nara Drishti, శత్రుభయము.
కాబట్టి వీరికి ఏంటంటే కనుక ప్రతిసారి కూడా హోమం చేయించుకుంటే మంచిది. లేదంటే కనుక ఈ యొక్క వినాయక స్వామి వారికి అభిషేకం చేయించుకుంటే మంచిది. వీటన్నిటితో పాటు మనం పరిహారాలు చెప్పుకునే దానికన్నా ముందు మరి గురువుగారు మన పరిస్థితుల జాతకం ఇలా ఉంది, మరి మా జాతకాల్లో లేని చాలా జరుగుతుంది అంటున్నారు, మరి మీ దగ్గరికి వచ్చి సంప్రదించవచ్చు అంటే ఖచ్చితంగా సమస్య పెద్దదైతే సంప్రదించవచ్చు. లేదు సమస్య చిన్నగా ఉందంటే మన దగ్గర వస్తువులు ఉన్నాయి, వాటికి ఎలా కావాలంటే అలా మంత్రోచ్చారణ చేసి వారి సమస్య ఏంటి, దాని పరిష్కార మార్గం ఏంటో చూసుకునే దానికైతే ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనము కొన్ని రకాల వస్తువులు ఉంటే కనుక Thula Rasi కాబట్టి ఈ యొక్క ఆరావళి కాటుక, ఈ కాటుకను కనుక వారు మగవారైనా స్త్రీలైనా సరే తల మీద పెట్టుకోవచ్చు, కంటికి పెట్టుకోవచ్చు, అరికాలికి పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకున్నట్టయితే కొంతమేర శత్రు భయాన్ని జయించినట్టే, శత్రు భయాన్ని ఖచ్చితంగా వారు జయించినట్టే ఉంటుంది. ఈ శత్రు భయాన్ని జయించవచ్చు, నరదిష్టి ప్రభావం నుంచి కొంచెం తగ్గించవచ్చు. తర్వాత ఇది హెయిర్ ఆయిల్. ఈ హెయిర్ ఆయిల్లో ఏదైనా ఎవరైనా తెలియకుండా హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్ ఏమైనా చేయించి అష్టదిబ్బంది, మనకి ఏ పని ముందుకెళ్లకుండా మనకు ఆరోగ్య సమస్యలు వచ్చేలాగా, ఆరోగ్య సమస్యలు హాస్పిటల్కి అయితే ఏం తెలియదు కానీ ఆరోగ్య సమస్య ఉంటుంది. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఎవరైనా ఉంటే కనుక వారికి ఈ హెయిర్ ఆయిల్ రాసుకుంటే కొంతమేర వారి సమస్య స్ట్రెస్ అన్నీ తగ్గిపోతాయి. ఇక దీంతో పాటు ఇక ఈ ఒత్తి, ఈ ఒత్తిలో వారికి సమస్య ఏది, ఆ సమస్యను బట్టి యంత్రం ఉంటుంది. ఈ ఒత్తిని ప్రతినిత్యం కూడా ఒకటి నైట్ పడుకునే ముందు కాల్చుకోవాలి. కాల్చుకుని ఇది వెలిగించుకొని పడుకుంటే కనుక వారికి ఎలాంటి సమస్యలు లేకుండా వారి మీద చెడు క్రియ జరిగినా కూడా దూరం అయిపోతుంది. ఇవన్నీ ఉన్నాయి. మరి ఇంటికి కూడా ఏదైనా కావాలి కదా, ఇంట్లో పాజిటివిటీ ఉంటేనే మనకు అన్ని రకాలు బాగుంటుంది. కాబట్టి ఇంట్లో పాజిటివిటీ అయ్యేదానికి అయితే కనుక ఈ అష్టదిబ్బంది ముడుపు ఇంట్లో కట్టుకుంటే సింహద్వారాన్ని కట్టినట్టయితే కనుక అన్ని రకాల పాజిటివిటీ ఉంటుంది. అలానే భార్యాభర్తలు ఏకమయ్యేదానికి ఒకటే అయ్యేదానికి ఉంటుంది, చెప్పుడు మాటలు వినకుండా ఉండేదానికి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసుకోవచ్చు. ఇక దేవుని అనుగ్రహం, దేవుని ఆరాధన కూడా కావాలి. ముఖ్యంగా దేవుని అనుగ్రహం అంటే కనుక వీరి విష్ణు విష్ణుమూర్తికి ఎక్కువ పూజించడం, నవగ్రహాలు కనుక శుక్రుని గ్రహానికి శని గ్రహానికి ఎక్కువ పూజించుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా ఒకసారి తెల్లని పువ్వులు, అలానే శని గ్రహం దగ్గర నువ్వుల నూనె, అలానే ఒక మొల, అలానే జీడి గింజలు ఒక ఐదు, ఆ వీటితో పాటు ఒక రూపాయి కానీ రెండు రూపాయలు కానీ కనుక అక్కడ ఉంచి దీపారాధన చేసినట్టయితే కనుక ఆ ఒక శని బలవానికి అశుభ దృష్టి శుభదృష్టిగా మలుచుకునేందుకైతే అవకాశం కనబడుతోంది. ఇక వీటితో పాటు వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ కలరు, అలానే కాఫీ కలరు, అలానే సిల్వర్, గోల్డ్, ఈ కలర్స్ అన్ని కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. వీరికి కలిసి వచ్చిన రోజు శుక్రవారం, సోమవారం రెండు బాగుంటాయి. ఇక వీరికి కలిసి వచ్చిన నెంబర్ తొమ్మిది నాలుగు ఆరు, ఈ మూడు నెంబర్ కూడా వీరికి అద్భుతంగా ఉంటాయి. ఇక జీవితంలో కొనసాగాలంటే ప్రతిరోజు కూడా కాకుండా వారంలో పక్షానికి ఒకసారి సరే ఒక కొబ్బరికాయ వీరికి వీరే దిష్టి తీసేసుకొని పగలగొట్టకుండా పారేడు నీటిలో కానీ పొదలమైన చెట్లలో కానీ వేసేయాలి. ఇది వీరి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చేసుకోవాల్సినటువంటి పరిహారం. ఇక వీటితో పాటు వీరు ఇంకా ముఖ్యంగా అన్ని రకాలు బాగుండాలనుకుంటే కనుక వీరు వేప చెట్టు ఒకటి, మునగ చెట్టు ఒకటి, అలానే నా మారేడు చెట్టు ఒకటి ఎక్కడైనా నాటితే కనుక మూడు మాసాలకు ఒకసారి పొలాల్లోనో ఎక్కడో దగ్గర చెట్టు నాటితే అద్భుతం కలిసి వస్తుంది. ఇక వీరు ప్రతినిత్యం కూడా దేవుని ఆరాధన ఉండాలి, లేదా కనీసం ఏదైనా సరే సాయిబాబా గుడి లేకపోతే కనుక వినాయక స్వామి దగ్గర నమస్కారం చేసుకుని రెండు కొబ్బరికాయలు సమర్పించుకుని వెళ్తే వీరికి అనుకున్న పనులన్నీ ముందుకెళ్తూ ఉంటుంది. ఈ రకంగా చేసుకుని ముందుకు వెళ్ళేదానికైతే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఎవరి దృష్టికి వెళ్ళొద్దు, ఎవరి ద్వారికి వెళ్ళొద్దు. ఎక్కువ నరదిష్టి వీరికి ఉంటుంది. ఇంకా అట్లా ఎక్కువ ఉందంటే కనుక బొంగ దిష్టి అంటారు. ఈ బొంగు దిష్టి అనేది తీసేసుకుంటే ఆ నరదిష్టి ప్రభావం తగ్గుతుంది. ఇక పెళ్లి చేసుకునే వారికి అయితే అదృష్టం బాగానే ఉంటుంది కాబట్టి పెళ్లి చేసుకోవచ్చు. జీవితంలో ఎదగాలి, ఎదిగిన తర్వాత పెళ్లి చేసుకోవాలనుకునేది కాకుండా పెళ్లి అయితే కూడా ఎదుగుతారు. అదే Thula Rasi వారి యొక్క అదృష్టం. పెళ్ళి అయిన తర్వాత ఖచ్చితంగా ఎదుగుతారు. కాబట్టి ఈ రకంగా చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు జీవితంలో.
ఓవరాల్గా Thula Rasi వాళ్ళకి సంబంధించి ఈ Nara Ghosha, Nara Drishti ప్రభావాలన్నీ తగ్గటానికి అద్భుతమైన పరిష్కార మార్గాలు తెలిపారు. ధన్యవాదాలు.